మేడం మీ పేరు?
అనిత.
ఏం చేస్తారు మేడం?
ప్రస్తుతానికైతే పోస్ట్ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాం.
మేడం మీరు ఒక చదువుకున్న వ్యక్తిగా గత ప్రభుత్వంలో చదువుకున్న వ్యక్తులకి ఎలా ఉంది, ఇప్పుడున్న పరిపాలన ముప్పై రోజులు అవుతుంది, ఎలా ఉంది?
ప్రజెంట్ అయితే ఎలా ఉందో తెలీదు. ఓట్లేసి గెలిపించాం కాబట్టి ఆయన ఎలా చేస్తారో చూడాలనుకుంటున్నాం.
గత ప్రభుత్వంలో ఎలా ఉంది మేడం?
గత ప్రభుత్వంలో కొన్ని వచ్చాయి, కొన్ని రాలేదు. ఓ త్రీ ఇయర్స్ ఇచ్చారు, టూ ఇయర్స్ ఆపేశారు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వంలో ఫైవ్ ఇయర్స్ మాకు ఏదైనా కల్పిస్తారని కోరుకుంటున్నాం.
నమ్ముతున్నారా, జరుగుతుందని నమ్ముతున్నారా మరి?
జరుగుతుందనే నమ్మి ఓట్లేసాం, ఆయన మళ్ళీ వచ్చి తీరుస్తారని కోరుకుంటున్నాం.
మేడం గత ప్రభుత్వంలో IT companies ఏమైనా వచ్చాయా?
గత ప్రభుత్వంలో IT అయితే ఏం రాలేదు, ఇప్పుడు IT companies రావాలని కోరుకుంటున్నాం.
మీరు అమరావతి దగ్గరగా ఉన్నారు కదా, అమరావతిలో ప గత ప్రభుత్వంలో చూసుకున్న మూడు రాజధానులు అని చెప్పి మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి, అలా ఐదు సంవత్సరాలు గడిపేశారు.
అవును,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకే రాజధాని అని చెప్పి మాట్లాడారు, దాన్ని మీరు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఒకటే అయితే మంచిదే అని కోరుకుంటున్నాం.
బ్రో, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన స్టార్ట్ చేసి ముప్పై రోజులు అవుతుంది. ఈ ముప్పై రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
ముప్పై రోజుల పరిపాలన అంటే ఇది మనకి వెంటనే అయ్యేది కాదు కదా. పరిపాలన అనేది ఇంకా జరగాలి, జరగాలని చాలా ఉంది. గత ప్రభుత్వం చేసింది ఎంత ఉందో తెలుసు కదా, దాని అన్ని మొత్తం మొత్తం ఇది చేయాలి, ఇంకా ప్రాసెస్ చేయాలి. చాలా ప్రభుత్వం ఉంది కదా, ముందు నెక్స్ట్ కంటిన్యూ అవుతుంది అది మాట.
బ్రో, ఈ రోజున పేరు నాన్నగారు అయితే మాట్లాడుతున్నారు వరుస ప్రెస్ మీట్లు పెట్టి, ఇదే టైం కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే పిల్లలకి విద్యా దీవెన కానీ అమ్మఒడి కానీ వాటికి వాళ్ళ అకౌంట్లో పడిపోయని చెప్పి మాట్లాడుతాను, దానికి మీరు ఏ విధంగా చూడొచ్చు?
బాగుందండి, విద్యాదీవెన కానీ అమ్మ అమ్మఒడి కానీ అంతా బాగానే ఉంది. తర్వాత ఒక అందరూ ఒకటి ఆలోచించట్లేదు, అమ్మఒడి ఇస్తాడు, విద్యాదీవెన ఇస్తారు, బాగుంది. ప్రతి ఒక్కరిని స్కూల్కి వెళ్ళమంటున్నారు, చదువుకోమంటున్నారు, బాగానే ఉంది. చదువు అయిపోయిన తర్వాత మరి జాబ్ పరిస్థితి ఏంటండి? కడు పొట్ట పొట్ట చేతితో పట్టుకొని మనం వేరే స్టేట్కి వెళ్ళి జాబ్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ జాబ్ చేయాల్సి వస్తే మహా అయితే ఏం చేయాలి, వాలంటీర్ చేయాలి, లేదంటే ఓ షాపులో వర్క్ చేసుకుంటూ ఉండాలి. అంతేగాని చదువుకున్న వాళ్ళకి వాళ్ళ విద్యకు విద్యకు తగ్గట్టుగా ఉద్యోగం అనేది వస్తుంది అనేది మాత్రం కల్లే. ఏమైనా కంపెనీస్ వస్తే ఏమైనా కంపెనీస్ వస్తాయి, వచ్చిన తర్వాత ఇప్పుడు మన విద్యకి తగ్గ అర్హత అనేది ఉంటే బెటర్ కదా.
అవును,
మనకి ఇప్పుడు వచ్చి ఏ కంపెనీస్ లేవు. రండి పిల్ల ప్రతి పిల్లలకి అమ్మఒడి ఇస్తాం చదువుకోండి అంటున్నారు, బాగానే ఉంది. విద్యా దీవెన ఇస్తాం, డిగ్రీ కంప్లీట్ చేయండి అంటున్నారు, బాగానే ఉంది. మరి ఆ తర్వాత పరిస్థితి ఏంటి? ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? జాబ్ కోసం ఎక్కడికి వెళ్ళాలి? హైదరాబాద్ వెళ్ళాలి, చెన్నై వెళ్ళాలి, బెంగళూరు వెళ్ళాలి. ఇవన్నీ కాకపోతే ఏమన్నా ఏమైనా అమౌంట్ ఉంటే కనుక అవుట్ ఆఫ్ వెళ్ళాలి, అంతే తప్ప ఇక్కడ జాబ్ చేయడం కంటే ఏముంది? లేదా ఆ మాత్రాన్ని వ్యాపారం పెట్టుకునే దానికైతే కనుక ఓ నాలుగైదు లక్షలు ఉంటే సరిపోతుంది కదా. ఆ లక్షలతో మనం వ్యాపారం ఇక్కడ పెట్టుకోవచ్చు కదా. విద్య తగ్గ ఇదైతే లేదు ఇక్కడ.
గత ప్రభుత్వంలో అమరావతి గారు పూర్తయింటే మీరు ఇలా జాబ్స్ అంటున్నారు కదా, అదేమన్నా మనకు ఉండేది అంటారు మరి? ఇప్పుడు
మేబీ ఛాన్సెస్ ఉంటాయి కదా. అమరావతిని కంపల్సరీగా మనకంటూ రాజధాని వస్తే ఆటోమేటిక్ మనకి ఇన్వెస్ట్ చేయడానికి సో అండ్ సో వాళ్ళు వస్తారు. ఎవరు మనకి ఏమీ లేకుండా ఇక్కడే కాదు, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనే కానీ స్కూల్ ఎగ్జామ్స్లో కూడా ఉన్నాయి కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. మన ఎగ్జామ్ ఒకటి రాసాం, అందులో మీకు ఏపీ రాజధాని ఏదని అడుగుతున్నారు. ఏదని చెప్పాలి ఏపీ రాజధాని అంటే ఎవరికీ తెలియదు. ఎవరికీ తెలియకుండా, తెలియని ఊరు పేరుకి తెలియకుండా ఒక కంపెనీ వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో ఒక ఇన్వెస్ట్ చేయాలంటే వాళ్ళని ఎలా ఇచ్చేయగలరు? మనకంటూ ఒక రాజధాని ఉంటేనే కదా.
బ్రో, విజయసాయి రెడ్డి కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఈ రోజున మధ్యంతర ఎన్నికలు వస్తే వైసీపీ విజయడంకా మోగిస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు, దానికి మీరేమని చూడొచ్చు అంటారు?
జనాభా చాలా వరకు ఈ ఫ్రీ డబ్బులకి అలవాటు పడ్డారండి. ఫ్రీ డబ్బులకి అయితే అలవాటు పడ్డారు. మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ మేము ఫ్రీగా ఇస్తాం ఫ్రీగా ఇస్తాం అంటున్నారు. ఇంకోటి మధ్యంతర ఎన్నికలు అంటే వీళ్ళు ఎన్నికలు అయ్యి ఎన్ని నెలలు అవుతుందండి? మూడు నెలలు కూడా అవ్వట్లేదు. ఇంకా పూర్తిగా పథకాలు అమల్లోకి రాలేదు. అమల్లోకి రాకుండా వీళ్ళు ఇచ్చేస్తే మధ్యంతర ఎన్నికలు వచ్చేస్తాయంటే ఆల్రెడీ డబ్బులు మనకి ఆల్రెడీ పథకాలన్నీ అమల్లోకి వచ్చేసినాయి కాబట్టి వాళ్ళు అలా అంటారు. కానీ జరగదు. ఎందుకంటే మనకి చాలా వరకు చూసుకున్నాం, జనాభా ఎక్కడ ఎక్కడ తొక్కేయాలో అక్కడే తొక్కేస్తారు, తొక్కేశారు కూడా. డబ్బు ఒకటే శాశ్వతం కాదు, మన ఫ్యూచర్ ఇంపార్టెంట్, మన పిల్లల ఫ్యూచర్ ఇంపార్టెంట్ అనుకున్న ప్రతి ఒక్కరు కూడా మరి ఈ గవర్నమెంట్ నమ్మి ఓటేశారండి.
బ్రో, మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంక్షేమ పథకాలు ఇస్తే అప్పుల పాలు చేశారని చెప్పి మాట్లాడారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి మాట్లాడుతున్నారు, మరి ఇప్పుడు అప్పుల పాలు కాదంటారా?
అప్పుల పాలు కాదంటారా అంటే ఇక్కడ వచ్చేసరికి ఇది ఎన్డీఏ కూటమి అండి. ఇది అప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే మన తీసుకుని మన విజయవాడని తీసుకుంటే మన పున్నమి ఘాటి తాకట్టు పెట్టేశారు పదిహేను కోట్లకి హెచ్డిఎఫ్సి బ్యాంక్కి, ఇక్కడికే తాకట్టు పెట్టేశారు. ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమిలో ఇక్కడ కేంద్రంతో లింక్ అయి ఉన్నారు. ఇప్పుడు ఏం యాక్చువల్గా TDP గవర్నమెంట్ ఈసీఆర్ రాకపోతే నెక్స్ట్ అనేది లేదు. సో వాళ్ళు ఏదో చేద్దాం ఉన్నారు. దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు కూడా బాగున్నాయి, ఆయన కూడా చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. ఇటు పక్కన TDP గవర్నమెంట్, అటు పక్కన బీజేపీ. అవసరమైతే ఆ బీజేపీ వాళ్ళు ఎక్కడి నుంచి ఇన్వెస్ట్ చేయించగలరు వాళ్ళు. అంటే కేంద్రంతో మనకి పొత్తు ఉన్నప్పుడు ఏదైనా చెప్పి డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడి చేయించగల కెపాసిటీ వాళ్ళకి ఉంటుంది కదా అని మేము అనుకుంటున్నాను.
అవునవును. ఎలా ఉన్నాయి బ్రో, మీరు ఏదో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాల్ని మీరు ఎలా చూస్తారు?
బాగున్నాయి నిజంగా, ఇవి చాలా బాగున్నాయి. ఇది మనకేంటంటే ప్రతి ఐదు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలు కంటిన్యూ అయితే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ప్రతి ఒక్క సామాన్యుడికి చాలా ఈ పథకాలన్నీ కూడా వర్తించేలా ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
బ్రో, ఈ పరిపాలనలో గత ప్రభుత్వంలో చూసుకుంటే సామాన్య పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక అని చెప్పి కూడా ప్రవేశపెట్టారు. ఆ టాపీ వర్కర్స్ పని ఇప్పుడు ఉన్న ఎలా ఉంది? గత ప్రభుత్వం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
వర్కర్స్ గురించి వర్కర్స్ గురించి మాట్లాడితే అండి చాలా దారుణం. వర్కర్సే కానీ వ్యాపారాలే కానీ ఏమీ లేదు. ఇప్పుడు చాలామంది మన చిట్నార్ తీసుకొని చిట్నార్ నుంచి వాగు సెంటర్ వరకు కానీ, ఇక్కడ నుంచి టూ టౌన్లో కానీ ఎక్కడన్నా సరే పొద్దున ఆరింటికా నుంచి కంపల్సరీ తొమ్మిదింటి వరకు ప్రతి వర్కర్ అక్కడ నుంచి ఉంటారు. మ్యాక్సిమం ఎనిమిదిన్నర తొమ్మిదింటికి వాళ్ళు వర్క్కి వర్క్స్కి వెళ్ళిపోతారు. అంటే ఎవరో ఒకరు వస్తారు, వర్క్స్ తీసుకుని వెళ్తారు.
అవును,
ఈ ఇసుక రేట్ అనేది ఒక ట్రాక్టర్ ఇసుక వచ్చేసరికి పదిహేడు వేలు పద్దెనిమిది వేలకు కూడా వెళ్ళింది. ఆ పదిహేడు వేలు పద్దెనిమిది వేలకు వెళ్ళేసరికి ఎవరు కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి ఇష్టపడలేదు. దానివల్ల ఈ కూలీలకి లేదు. ఆ తర్వాత బిజినెస్ అంటారా, ప్రతి ఒక్కటి కూడా రేట్లు పెరిగిపోయినాయి. ఇక ఆల్రెడీ కేంద్రం నుంచి మనం ఏమీ ఇదో ఒక బిల్ అడిగే సపోర్ట్ లేక చాలా వరకు ఇబ్బంది పడ్డారు. ప్రజలే కాదుగా కూలీలు, బిజినెస్ మ్యాన్స్ కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు. ఈ ఇప్పుడు ఇసుక అంటారా, ఈ ఇసుక ఆల్రెడీ మనకి ఫ్రీ ఇసుక స్టార్ట్ చేశారు. ఫ్రీ ఇసుక స్టార్ట్ చేసిన తర్వాత ఇక కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతాయి. ఇంకా నార్మల్ నార్మల్గా కూలీలకి అన్నిటికీ అందరికీ పని మాత్రం కల్ప కల్పిస్తారు కంపల్సరీగా.
అమరావతి దానికి దగ్గర ఉన్నాం బ్రో. ఒకవేళ అమరావతి పూర్తయితే ఉద్యోగస్తులు కానీ చదువుకున్న పిల్లలు కానీ ఎలా ఉంటుంది అంటారు?
అమరావతి పూర్తయితే అంటే ఇప్పుడు IT శాఖ మంత్రిగా ఇప్పుడు మన నారా లోకేష్ గారు ఉన్నారు. ఆయన ఆల్రెడీ ఉండగానే మనకి భారత్ పెట్రోలియం ఒకటి వచ్చింది, ఆల్రెడీ ఒకటి ఒక సంస్థ వచ్చింది. ఇది కాకుండా మన విశాఖలో ఇది ఉంది కదా ఉక్కు పరిశ్రమ, Steel plant steel plant ప్రైవేటీకరణ కాకుండా ఇది గవర్నమెంట్ అని చెప్పి ఆల్రెడీ ఇచ్చేశారు, ప్రైవేటీకరణ కాకుండా చేశారు.
Visakha
ఆ తర్వాత ఇంకా ఈ రాజధాని కంప్లీట్ అయితే కంపల్సరీగా మాకైతే మేము చదువుకున్న ప్రకారం అయితే కనుక కంపల్సరీగా IT companies వస్తాయి
నమ్ముతున్నారా బ్రో?
పక్కాగా, పక్కా. ఇదైతే మాత్రం ష్యూర్. IT companies అంటే చంద్రబాబు నాయుడు అంటే ఒక విజనరీ లీడర్, ఆటోమేటిక్గా అది అందరికీ తెలుసు. ఆయన ఏంటంటే ఏం చేశారు ఏం చేయలేదు అంటే ఆయన ఒక హైదరాబాద్ చూస్తే చాలు కొండలు గుట్టలు, అలాంటిది ఇప్పుడు IT companies ఆయన ఒక అరెస్ట్ అయితేనే ఓన్లీ మెయిన్ మెయిన్గా రోడ్డు మీదకి వచ్చిందే IT employees. ఎందుకంటే ఆయన వాల్యూ ఆయనకి తెలుసు, ఆయన మైండ్ కానీ ఆయన వాల్యూ తెలుసు. ఇక్కడ మనకి ఇదివరకు కూడా గత ప్రభుత్వం టూ థౌజండ్ నైన్టీన్ ముందు కూడా ఆటో మనకి మలేషియా వీటి అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్ళి మా దగ్గర ఇన్ని వనరులు ఉన్నాయి, ఈ వనరులు ఉన్నాయి, ఇక్కడికి రండి, మా దగ్గర ఇన్వెస్ట్ చేయండి, ఇన్వెస్ట్ చేస్తే మీకు ఇంత ప్రాఫిట్ వస్తుంది, మాకు అన్ఎంప్లాయ్మెంట్ ఇంత తగ్గుతుంది, మీరు మా యూటిలైజ్ చేసుకోండి, మా ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళు అక్కడ మాట్లాడగల కెపాసిటీ ఉంది. అంతేగాని ఇప్పుడు మనకి పానీపూరి బళ్ళు, ఈ మటన్ షాపులు, ఈ వాలంటీర్లు కష్టం అండి.
బ్రో మరి గత ప్రభుత్వంలో చూసుకుంటేనేమో జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇచ్చి వేసి అందరిని అప్పుల పాలు చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు ఇస్తూ అప్పుల పాలు చేస్తారని అంటున్నారు, మరి దానికి మీరు ఏమని చెప్తారు? మరి
చెప్పాను కదా, గత ప్రభుత్వంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా అప్పుల బాలు అప్పులు ఉన్నాయి, అప్పులు లేకుండా అయితే మనకి లేదు. గత ప్రభుత్వం చేసినప్పుడు కూడా అప్పులు ఉన్నాయి, ఇప్పుడు అప్పులు ఉన్నాయి. కాకపోతే అప్పులు మనం అప్పు చేసాము, ఒకరి దగ్గర అప్పు చేసామంటే అది తిరిగి మనకు కట్టగల కెపాసిటీ ఉన్న ఉంటేనే కదా మనం అప్పు చేయాలి. అది ఆయన చేయలేదు. నాకైతే ఈయన మీద నమ్మకం ఉంది. ఇప్పుడు ఆయన ఒకటే చంద్రబాబు నాయుడు గారు ఒకరే కాదు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఇప్పుడు, తర్వాత ఈ ఎన్డీఏ కూటమిలో మోడీ గారు ఉన్నారు.
అవును.
వీళ్ళకైతే కెపాసిటీ ఉందని నేను నమ్ముతున్నాను నేను.